నలభై సంవత్సరాలుగా పార్టీకి ఏబీవీపీ నుంచి సేవ చేస్తున్నటువంటి వ్యక్తి. ఏబీవీలు ఏబీవీపీలో విద్యార్థుల కష్ట సుఖాలు తెలిసి కొట్లాడినటువంటి వ్యక్తి, నాయకత్వం వహించినటువంటి వ్యక్తి, ఎన్నో వందల కేసులు మీద మీద పడి జైలుకు పోయి వచ్చినటువంటి వ్యక్తి, ఎన్నో ఇబ్బందుల పాలయ్యారు. ఫ్యూచర్ కెరీర్ ఖరాబ్ అవుతుంది, రేపు ఉద్యోగం చేయాలనే ఆలోచన కన్నా ప్రజలకు మంచి చేయాలనేది విద్యార్థి దశ నుంచి ఉన్నటువంటి వ్యక్తి ప్రేమేందర్ రెడ్డి గారు. తర్వాత అనుగుణంగా BJP ఏం చేశారు, తర్వాత BJP లోకి వచ్చారు, పోటీ కూడా రెండు సార్లు ఎమ్మెల్యేకి చేశారు. ఇప్పుడు మొన్న ఎమ్మెల్సీకి లాస్ట్ టైం చేశారు, ఈసారి ప్రయత్నం చేస్తున్నారు. ఇందులో టీడీపీ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఇన్ని ప్రభుత్వాలు వచ్చినా పార్టీ మారకుండా పార్టీ కోసం ఆలోచించి రాష్ట్ర స్థాయిలో జిల్లా ప్రధాన కార్యదర్శి, రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా కొన్ని ఏళ్లుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి. ఎంత పార్టీ నమ్మకం లేకపోతే ఆయన మీద రాష్ట్ర నాయకత్వం అంతగానము కేంద్ర నాయకత్వం ఆలోచిస్తుంది. కానీ మెజారిటీ పీపుల్ డిసిషన్ మాత్రము ఇప్పుడు నేను చెప్పినటువంటి కెరియర్, ఆయన కెరీర్ లో ఆయన పడ్డ కష్టాన్ని చూస్తే ఆయన పది మందికి సాయం చేసే వ్యక్తి.